వింటిని నీకథల్ చెవుల వేడుకతో నరసింహ మాధవా ఎంటిని నోట లెస్స బలుకాడను నీ నయమైన రూపు నే కంటిని కండ్ల నిండ నను కాచెడి దాతవుగాగ నమ్ముకోనుంటిని నీ పదాబ్జముల నొప్పుగా ధర్మపురి నృకేసరి ఆ ఆ భావం: ఓ ధర్మపురి నృకేసరి, నీ కథలు చెవుల పండువగా విన్నాను. నరసింహ మాధవ అంటూ ప్రతి మాటకు ముందు నీ నామ ఉచ్చారణ చేశాను. అందరికీ మేలు చేసే నీ రూపాన్ని కంటి నిండా చూశాను. నీవు నన్ను కాపాడే దాతవు, నీ పాదాలను నమ్ముకొని ఉన్నాను అంటూ శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం ఈ తొమ్మిది రకాల భక్తి మార్గాలను పరోక్షంగా ఇక్కడ సూచిస్తున్నాడు శేషప్ప. పైన వివరించిన నవవిధ భక్తి మార్గాలను దాదాపుగా అన్నింటినీ ఒకే పద్యములో ప్రస్తావిస్తున్నాడు శేషప్ప.